వ్యవసాయ పరిశ్రమలు కానీ పాడి పరిశ్రమలు కానీ అభివృద్ధి చెందాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా మరి vuyyuru చుట్టుపక్కల ప్రాంతాల్లో మరి వ్యవసాయ పరిశ్రమ ఎప్పుడో గతంలో మరి పెద్దలు పూజ్యులు కీర్తిశేషులు గోపాల అడుసుమిల్లి గోపాలకృష్ణయ్య గారు మరి ఈ ప్రాంతానికి ఒక ఫ్యాక్టరీ పెట్టడం వలన మరి యాభై ఏళ్ల క్రితం ఉన్నటువంటి vuyyuru మరి ఈ రోజున ఏ విధంగా అభివృద్ధి చెందిందనేది మనందరికీ కూడా తెలిసిన విషయం. మరి అటువంటి పరిస్థితి ఈ యొక్క ప్రాంతంలో అలాంటి పరిశ్రమలు రాకుండా ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వల్ల మరి ఈ యొక్క అభివృద్ధి కుంటుపడుతుందని చెప్పని, తద్వారా అసంఘటిత కార్మికులు నష్టపోతున్నారని మరి మీ అందరికీ తెలియపరచుకుంటున్నాం. భవన నిర్మాణ కార్మికులు పనిచేయటకు అవకాశం ఉంది. మరి వాటిలో అనేక మంది రంగులేసేటువంటి వాళ్ళు కానివ్వండి, వడ్రింగ్ వాళ్ళు కానివ్వండి, మరి ఎలక్ట్రీషియన్స్ కానివ్వండి, ఇతర రంగాల ప్రముఖులు కూడా పనిచేయడానికి మరి అలాగే చిన్న పరిశ్రమలు, చిన్న చిన్న వెల్డింగ్ షాపులు, మరి ఇతర విషయాల వల్ల మరి అనేక మందికి జీవనభృతి కలుగుతుంది. ఆర్థిక వనరులు సమకూరితే మరి అన్ని చేతి వృత్తుల వారు కూడా ఆర్థిక వెసులుబాటు ఉంటుంది. మరి వీటిని దృష్టిలో పెట్టుకొని ఈ ప్రభుత్వం ఈ ప్రాంతాన్ని పర్యవేక్షణ జోన్ నిబంధనను మరి మార్చాలని మరి అంతా కూడా ముక్తకంఠంతో ప్రభుత్వానికి తెలిసేలాగా ఇటువంటి సమావేశాలు కార్యక్రమాలని చేపట్టి అన్ని పార్టీలకు అతీతంగా, మతాలకు కులాలకు అతీతంగా ఈ విషయాల మీద పోరాడి ప్రభుత్వం దిగి వచ్చే వరకు కూడా మరి మా పార్టీ తరఫున మా పెద్దలు మరి మా జిల్లా అధ్యక్షులు Parthasarathi గారు కూడా చెప్పారు. రాబోయే రోజుల్లో ఒకవేళ ఈ తెలుగుదేశం ప్రభుత్వం కనుక ఈ నిర్ణయాన్ని ఉపసంహరించుకోకపోతే మా ప్రభుత్వం వచ్చినప్పుడు మరి రైతులకి రాజశేఖర రెడ్డి గారు ఏ విధమైనటువంటి అవకాశాలు కల్పించారో అటువంటి విషయాలు కల్పిస్తామని.